ఈ చట్టాల్లో ఎవరో లేరు. మీ అమ్మ గట్ట పెడతారు.
ఎందుకు పెడతాం? అది
పిడియల పొలం పరిస్థితి ఏంటండి సరే
ఇదే పొలం కూడా అంతేనండి.
పాటనండి.
వాళ్ళు వాళ్ళ ఆక్రమణలో ఉంది, వాళ్ళు పాట పాట అయింది వాళ్ళు కూడా నిరుడు అయింది పాట, అది
అందుకని నేను పాట నేడే అవుతుంది, మూడు సంవత్సరాలు అవుతుందండి.
నిరుడు పాట అయింది. అది
ఆయాలు నేను ఉన్నాను. వస్తే ఆ తర్వాత మళ్ళీ పాట పాతకాలం పాట అని చెప్పుకొచ్చారు అది ఈవో గారు.
ఎవరు వస్తే మాట్లాడండి ఒకసారి, ఫోన్ నెంబర్ ఇస్తాను, మాట్లాడండి, మంచి మాట్లాడతారు.
ఎందుకంటే తెలుసున్నాయి.
కొత్త లేకుండా వెయ్యి ఎకరాలు ఎవరు ఎవరి కాలంలో
మరి ఎలా కాదు సారు, ఇప్పుడు స్టాఫ్ లేరు కాట్రాపల్లిలోని. ఈ భూములు అనికాంతులు అయిపోతున్నాయి.
అది అది ఆపేయండి, అది ఆపేయండి.
అనికాంతులు పర్వాలేదు సార్, అనికాంతులు అయిపోతున్నాయి భూములు. నెక్స్ట్
అన్యకాలం ఏమవట్లేదండి. ఇది అయినా ఏమైనా ఉంటే మిస్టేక్ ఉంది. మీరు
ఇప్పుడు జగ్గంపేటలో నీ.
మీరు అది ఆపేసి మాట్లాడతారా లేకపోతే మీరు ఏమైనా ఏమైనా ఇంటర్వ్యూకి వచ్చారా?
గొలిపే కృష్ణ, సిల్లి రాంబాబు, నేను ఇలా వసూలు చేస్తున్నారు నాకు తెలుసు.
నేను చాలా కాలం చేస్తాను, మీకు తెలుసు కదా.
అందుకనండి మొన్నటిదాకా మొన్న వసూలు పాట పెట్టినట్టు పెట్టారు, అది మనకి రద్దు అయిపోయింది.
పెద్ద లేదండి, వాళ్ళే వాళ్ళే పోరాడుకున్నారు, వాళ్ళే పోరాడుకున్నారు.
నేను చెప్పాను ఆ ఏడాది అయిపోయిందండి, మూడు సంవత్సరాలు అయిపోయింది, అది కరువు అయిపోయింది.
అవునండి,
ఇప్పుడు మళ్ళీ పాట పెట్టారా పెడతారా?
ఇంకా లేదు పెడతారండి, పెడతారు.
మరి డబ్బులు చేస్తున్నారు వాళ్ళు.
అది డబ్బు వసూలు చేసుకుని దాన్ని ఏం చేస్తాను
అంటే ఇప్పుడు అది అది ఏమి జరగలేదు. ఏది నీలమంగారావు గారికి
అది
నేను చెప్తాను మీకు సినీ సినీ పెట్టుకోవాలి.
ఈడు ఇంతకుముందు గతంలో ముప్పై సార్లు పిటిషన్ పెట్టారు, అన్నీ అయిపోయి అది ఇంకా ఆక్షన్ డేట్ ఇస్తారు. ఇంకా డేట్ ఈ సంవత్సరం ఆక్షన్కి వచ్చిందని డేట్ ఇస్తారు.
కోర్టులో ఉన్నదానికంటే డేట్ ఇస్తారా? అదే అండి, నేను అది అడగటానికి వచ్చాను.
అది అది కోర్టులో లేదండి.
అది కోర్టులోనే ఉందండి, రికార్డు ఉంది సార్ నా దగ్గర.
సరే రికార్డు తీసుకుని మీరు నేను చెప్పింది అదరైజేషన్ లేదా మీరు చెప్పిందా?
నాకు తెలిసింది మీకు చెప్తున్నాను.
కోర్టులో ఉన్నదాన్ని మేము పాట ఎందుకు పెడతామంటే కోర్టులో లేనిదే మేము పాట పెట్టాము. అది ఇప్పుడు కాదండి, అప్పుడు దగ్గర తొమ్మిది సంవత్సరాలు పెట్టి పాట జరుగుతుంది, ప్రతి మూడు సంవత్సరాలకి. ఈ సంవత్సరం కూడా మళ్ళీ పాట వస్తుంది, పేపర్ నోటిఫికేషన్ వస్తుంది. కోర్టులో నెగ్గిందండి, సత్రం నెగ్గింది భూములు, నెగ్గిన భూములు వేలపురం కాదండి, మీరు చెప్పింది ఆడిది.
తగ్గిందండి పిడియల పొలం అది నీలమంగారావు.
దీన్ని నీల బంగారం నెగ్గామండి, నెగ్గింది ఆక్షన్ పెడుతున్నామండి.
ఇప్పుడు దాకా లేదండి అది, మొన్నటిదాకా కోర్టులో ఉందనే చెప్పారు. అది ఎప్పుడు పాట చేసినట్టు లేదు.
తొమ్మిది సంవత్సరాలు అయింది సార్ నెగ్గి.
నిగ్గా మీరు అది ఏదండి ఇది ఇప్పుడు ఇల్లు కట్టిందని
ఇల్లు కట్టింది కాదండి, దాంట్లో ఇరవై ఐదు ఎకరాలు నెగ్గాం మేము.
ఎంతండి?
ఇరవై ఐదు ఎకరాలు ఈపీ ఉంది దాంట్లో.
ఇరవై ఐదు ఎకరాలండి.
ఇరవై ఐదు ఎకరాలు పాట పెడుతున్నాను
అది నలభై, అది అరవై ఎకరాలు ఉంది. అది ఇరవై ఐదు అండి.
అంటే ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చారు ఈపీ.
అదే కొంచెం అది వివరాలు. కామ్రేడ్, నేను రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నేను నా పేరు బత్తుల అప్పలరాజు. మేము పొనగంటి వెంకయ్యమ్మ సత్తారావుకి వెళ్తే అన్యాయం జరుగుతుంది, డబ్బులు వసూలు చేస్తున్నారు అనే దాని మీద మాట్లాడడానికి వెళ్తే నేను రిటైర్ అయిపోతున్నాను, నాకు ఇప్పుడు ఖాళీ లేదు, సమాధానం కేకేసిన సమాధానం లేకుండా గతంలో ఒక చుట్టూ పిటిషన్ పెడతాం జరిగింది ఆయన మీద. ఇప్పటికంటే అదే స్థితిలో ఉన్నాడు సంపదనైనా. దాంట్లో డబ్బు నలభై సంవత్సరాలుగా భూమి చేసుకున్న వాళ్ళ దగ్గర వాళ్ళని డబ్బులు ఇవ్వకపోతే కొంతమంది కొంత ఎత్తులు తగిలేసి ఆ ఇంకొకరిని పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్తుంటే దానికి సమాధానం లేకుండా ఉంది. ఈరోజు మేము వెళ్ళి దాని సంపద గారు అన్న వాడిని ఉంటే సంప్రదిస్తే నేను ఇప్పుడు రిటైర్ అయిపోతున్నాను, నేను సమాధానం చెప్పలేనప్పుడు, నేను మాట్లాడలేనప్పుడు ఖాళీ లేదు అని చెప్తాం జరిగింది. దాని మీద ఎంఆర్ఆవు గారి ఆఫీస్కి మొత్తం జరిగింది. ఎంఆర్ఆవు గారితో గట్రా మాట్లాడటం జరిగింది. ఇన్ని సంవత్సరాలు బట్టి పిడేలి పొలం ఒకటి, నీలం నీలమంగారావు అనే ఎండవారిలో ఉన్నది ప్రజలకే నాలుగు నలభై ఆరు ఆరు ఎకరాల పేదలకి ఇస్తాం జరిగింది. అది పేదలకి ఇత్తంటే డబ్బు ఇచ్చిన వాళ్ళకే ఇస్తాం, డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు వాళ్ళని బయటికి తగిలేసి ఇబ్బంది పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, కూటికి లేని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఎంఆర్ఓకి చెప్తాం జరిగింది, ఎంఆర్ఓ గారు చెప్తాం జరిగింది. దీని మీద సంపద గారు గట్ట దీని సమాధానం లేకుండా ఈవో గారు లేరు, నేనే చెప్తాను, నేను రేపు రిటైర్ రిటైర్ అయిపోతున్నాను, అత్త నన్ను ఎడతారేటి అనే ఒక్కరంగా ఒక్కరంగా మాట్లాడటం జరిగింది. ఆఫీసర్ దగ్గర ఉన్న తీరిక నాకు కనిపించలేదు. ఆఫీసరు ఎవరన్నా వస్తే చక్కగా సమాధానం చెప్పి మాట్లాడి పోయి ఒక్కరంగా దాన్ని వినియోగించుకోకుండా మాట్లాడటం జరుగుతుంది. దాంట్లో ఈ రోజుని పేదలకి ఏ రోజుని నలభై సంవత్సరం దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి పేదలు చేసుకున్న భూములకి పేదలకే పట్టాలు ఇవ్వాలని, పట్టాలు ఇచ్చి వాళ్ళు సాధన చేసుకునేలాగా అందరూ దాన్ని సద్వినియోగం చేస్తారని దాంట్లో ఎంఆర్ఓకి వెళ్తుంది, పొనగంటి సత్ పొనగంటి వెంకయ్య సత్తారావుకి వెళ్తాం జరిగింది. జరిగిన తర్వాత ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి దీన్ని అందరూ కలిసి దాన్ని న్యాయం చేయాలన్న దృష్టిలో అధికారుల దగ్గరికి చెప్తాం జరిగింది.